బాలక ఆశయ సాధనలో కలిసి పయనిద్దామని కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ అన్నారు. ఆదివారం జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ యార్డులో వికాస బాలల పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. వికాస బాలల పుట్టినరోజు వేడుకలకు ప్రణవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయనకు బాల వికాస కోఆర్డినేటర్లు, సభ్యులు కోలాట నృత్యాలతో, పూలు చల్లుతూ, బతుకమ్మలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రణవ్ మాట్లాడుతూ బాల వికాస స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న సమాజ సేవలు అభినందనీయమని అన్నారు. వికాస బాలల పుట్టినరోజు వేడుకలకు హాజరు కావడం తన అదృష్టంగా భావిస్తున్నానని ఆయన అన్నారు. కన్నతల్లిని ఉన్న ఊరును మర్చిపోకూడదనే నానుడిని నిజం చేస్తూ బాలక విదేశాల్లో ఉండి ఇక్కడ చేస్తున్న సమాజ సేవలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకొని వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని ఆయన అన్నారు. కాలుష్యం పెరిగిపోయి ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని, దాన్ని నివారించడానికి ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలని ఆయన కోరారు. ప్లాస్టిక్ నిషేధించాలని, బాల వికాస పేరుతో బట్ట బ్యాగులు తయారు చేయించి అందరికీ అందజేయాలని, వికాస బాలలకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చారు. ఆయన తెలిపారు. వికాస బాలలకు అందరూ తన వంతు సహాయ సహకారాలు, ప్రేమాభిమానాలు అందించాలని ఆయన సూచించారు. వికాస బాలల పుట్టినరోజుకు తమ తమ పనులు విడిచిపెట్టుకుని ఇంత పెద్ద మొత్తంలో హాజరైన బాల వికాస తల్లులకు అభినందనలు తెలియజేశారు. కేక్ కట్ చేసి వికాస పిల్లలకు తినిపించి వారి ఉదార స్వభావాన్ని, ప్రేమను చాటుకున్నారు. బాల వికాస స్వచ్ఛంద సేవా సంస్థ 8 రాష్ట్రాల్లో 7,000 మంది సభ్యులతో విస్తరించి సేవలు అందించడం గర్వకారణమన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జమ్మికుంట పట్టణ మహిళా అధ్యక్షురాలు Pudari Renuka, Shivakumar Goud, market vice chairman Erra Satish Reddy, market డైరెక్టర్లు Eggeti Sadanandam, Dikshit Goud, Nayineni Rajeswararao, Tallapalli Srinivas Goud, Sripathi Reddy, MD Rasheed, Congress party youth Congress మండల అధ్యక్షులు బూడిగే శ్రీకాంత్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు సారంగపాణి, బాల వికాస జమ్మికుంట సెంటర్ మేనేజర్ పబ్బు సులోచన, బాల వికాస కోఆర్డినేటర్లు అమూల్య, బాల వికాస సభ్యులు, వికాస బాలలు తదితరులు పాల్గొన్నారు.
నిర్ణయాలు తీసుకోకుండా ఖచ్చితంగా ఆ 2 నిమిషాలు మనం అది తప్పు మనదైనా ఎదుటోళ్ళదైనా కానీ మనం 2 నిమిషాలు అయిన తర్వాత దేవుణ్ణి తలుచుకోవాలి, ఇష్టం దేవుణ్ణి. అది కోపం వచ్చినప్పుడు ఏమంటే గోవిందా గోవిందా రామ రామ అనో ఏదంటే అది మనకు నచ్చిన దేవుణ్ణి తలుచుకుంటే 5 నిమిషాల తర్వాత అంత సద్దుమణుగుతుందని ఒకటి నా నుంచి ఒకటి విషయం చెప్తున్నా. రెండు, ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఈ సంస్థని ఫౌండర్ తెరిసా గారు, ఆండ్రియా గారు, వారు కెనడాలో ఉన్నారు. ఇప్పుడే మేడం కూడా చెప్తున్నారు, చాలా చక్కని కార్యక్రమాలు, ఇంకా మెంబర్షిప్ అనేది పెరుగుతుంది. ఏదైతే 8 రాష్ట్రాల్లో 7,000 గ్రామాలలో ఏదైతే ఈ కార్యక్రమాలు చేస్తున్నారో అది అంత ఈజీ కాదు మనం అనుకున్నంత. ఒక కార్యక్రమం, ఒక సంస్థ నడపాలంటే ఎంతో కృషి ఉంటుంది. అట్లాంటిది ఇట్లాంటి సంస్థని ఇన్నేళ్ల పాటుగా డిసిప్లిన్గా, క్రమశిక్షణగా నడుపుతున్నారంటే చాలా, దానికి మనందరం ఒకసారి గట్టిగా దానికి ఒకసారి అభినందించాలి, చప్పట్లు కొట్టాలి అని తెలియజేస్తూ, పోయినసారి ప్రతి మీటింగ్లో వచ్చినప్పుడు బాల వికాస్ దాంట్లో 2-3 అంశాలపైన.